హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం బీరపాదులు మీకు చూపిస్తానండి. చాలా బాగున్నాయి. ఈ బీరపాదులు వేసిన తర్వాత బీరకాయలు సైజ్ కూడా పిందెలుగా ఉన్నప్పుడే మనకి చాలా పెద్ద సైజు వస్తున్నాయండి. మరి ఇది ఏం వెరైటీ ఏంటో మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్లు చెప్పండి. అయితే ఇక్కడ ఒక బీరపాదుల్ని నేను చిన్న ఇదిగోండి హోల్స్ ఉన్న టబ్లో వేశాను. రెండే రెండు పాదులండి, చాలా ఎక్సలెంట్ వస్తున్నాయి అనమాట. అసలు పిందే ఎంత సైజులో ఉంటున్నాయండి. పాలినేషన్ చేశాను. ఇదిగోండి, ఇది చూడండి ఎదుగుతుంది, ఎంత ఎక్సలెంట్గా సైజ్ అయితే భలే అనిపించిందండి. చూద్దాం మరి బీరకాయ ఎలా వస్తుంది అనేది. చాలా వెరైటీస్ ఉన్నాయి కదండి బీరకాయల్లో, కానీ ఇదేంటంటే ఈ స్పెషాలిటీ ఇక్కడ చిన్నగా ఉన్నప్పుడే మనకి బీరకాయలు స్టార్ట్ అయిపోతున్నాయండి. అంటే ఇలాగ ఒక చిన్న 2 అంగుళాలు పైకి ఎదిగేసరికే మనకి ఇక్కడ బీరకాయలు అనేవి మొదలైపోతున్నాయి. కానీ పాలినేషన్ చేయలేదండి, ఇది ఇలా వదిలేసాను. ఎందుకంటే ఇక్కడ చిన్న మొక్కగా ఉన్నప్పుడు పాలినేషన్ చేస్తే అది మనకి హెల్దీగా ఉండదు, మొక్క కూడా ఎదగదు, బలమంతా ఈ పిందికే వచ్చేసి మొక్క ఎదుగుదల తగ్గుతుంది. అలాగే తొందరగా మనకి మంచిగా రాదనమాట. సో ఇక్కడైతే నేను ఎదిగే వరకు ఉంచి ఈ పైకి వచ్చిన తర్వాత ఇక్కడ నేను పాలినేషన్ చేశానండి. ఇది చూడండి అసలు ఎంత బాగుందో బీరకాయ. అలాగే ఇంకా ఎన్నున్నాయి చూడండి, ఎన్నున్నాయి చూడండి ఇక్కడ బీరపిందులు. అగోండి వేలాడుతున్నాయి. ఎన్ని పాలినేషన్ చేశానో ఒకే రోజులో ఆరు బీరకాయల దాకా నేను పాలినేషన్ చేశానండి ఒక్క మొక్కకే. అలాగే ఈ మొక్కకు కూడా ఒక 3 ఉన్నాయి పైకి. ఎంత ఆ బీర సైజు పిందె సైజు చూస్తేనే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఓకే, ఇక్కడ కూడా ఇంకొక మొక్క ఉంది, చూపిస్తాను. ఇది ఇందులోని నేను చూడలేదు అసలు, ఫస్ట్ వేసినట్టు నాకు గుర్తులేదు. తర్వాత పిందె అదే పాలినేషన్ అయిపోయి ఇక్కడ నేను బీరకాయని చూశాను. పాలినేషన్ అయింది, నేనేం చేయకుండానే అయింది. సో అయిన తర్వాత చూస్తే అప్పుడు హ్యాపీ అనిపించింది, ఆహా ఇందులో కూడా వేసానా అని చెప్పి. ఆ తర్వాత ఇది నేను చేశానండి. నెక్స్ట్ డేకి పువ్వు రెడీగా ఉంటే ఇది నేను బీరపిందే పాలినేషన్ చేశాను అనమాట. ఇదైతే చేయకుండానే ఎంత బాగా వచ్చింది చూడండి. అసలు పాలినేషన్ చేయలేదు, ఏదో బీస్ వచ్చి చేసినట్టున్నాయి. So happy. కానీ అలాగ అనుకొని మనం మాత్రం మానేయకూడదు కదండి. బీరకాయల పిందెలు మాత్రం మన గార్డెన్లో పెంచుకునే బీర మొక్కలకైతే మనమే పాలినేషన్ చేయాలి తప్పకుండా. గుర్తు పెట్టుకొని 5:36 కల్లా ఈవినింగ్ వచ్చి మనం పాలినేషన్ చేస్తేనే బీర పిందెలు కాయలుగా మారుతాయి. సో నేనైతే అది అలా ఫాలో అవుతుంటాను. ఎప్పుడైనా బయటకు వెళ్తేనే కొంచెం మిస్ అయిపోతానండి, కొన్ని బీరకాయలు వేస్ట్ అవుతాయి మనకి. అయితే ఇక మేడ మీద కూడా ఉన్నాయండి. ఈ వెరైటీ ఏంటో నాకైతే తెలియదు కానీ చాలా బాగుంది. ఇప్పటివరకు నేను పెంచుకోలేదులేండి ఈ సైజు. ఈ బీర పిందె కూడా నేను ఎప్పుడు చూడలేదు, చాలా బాగుంది. పైకి వెళ్దామా, పైన కూడా ఉన్నాయి కొన్ని.
పదండి మేడ మీదకి వెళ్దాము. మేడ పైన మన గార్డెన్లో కూడా బీర మొక్కలు వేసుకున్నాను. అవి కూడా పాలినేషన్ చేశాను. కొంచెం చిన్న సైజు ఇవి జస్ట్ ఇగోండి. ఇది పాలినేషన్ చేసిన తర్వాత ఇది కూడా ఎదుగుతుంది. ఇంక ఇక్కడ కూడా ఉంది. అలాగే ఇక నేను ఇక్కడెక్కడ పాలినేషన్ చేశాను. ఇదిగోండి ఇదొకటి చూసారు కదా. బీరకాయలు పాదులైతే ఎండిపోయినట్లు కనిపిస్తున్నాయండి. తీసేద్దామంటే కట్ చేసేసాం అనుకోండి, అక్కడి నుంచి వచ్చి ఇంకో దగ్గర చిగురు పెడుతుందండి. అప్పుడే ఇప్పుడు తీగలు మనం కట్ చేసేయకూడదు. ఎండిపోతుంది కదా ఇది తీసేద్దాం ఇంకా అనుకుంటాం, కానీ ఎక్కడో దగ్గర మళ్ళీ చిగురు పెట్టి మరలా మనకి ఇలాగా పిందెలు స్టార్ట్ అవుతాయి. తెలియదు అది మనకి ఎక్కడి నుంచి వస్తుందో. అందుకే నేనైతే ఉంచుతానండి. ఉంచి బాగా పూర్తిగా మనకి డౌట్ లేదు ఇంకా దీనికి తీగలు ఎండిపోయాయి అన్నప్పుడే నేను ప్రూనింగ్ మొత్తం హార్డ్ ప్రూనింగ్ చేసేస్తాను. ఇప్పుడు ఏది కట్ చేసినా మనకి మిస్ అయిపోతుంది బీరకాయ. అందుకనే నేను ఇంకా అది కట్ చేయట్లేదండి. ఇది కూడా బాగా ఎండిపోయినా కూడా ఉంచాను చూడండి. ఎండిపోయిన తీగలకి కూడా ఇక్కడ చిగురు పెట్టి బీరకాయలు వచ్చాయి. అదండి, అందుకనే గబుక్కుని బీరకాయలు అయిపోయాయి కదా ఎండిపోతుంది తీసేద్దాం అనుకోకూడదు. ఏ టైంలో ఎక్కడ స్టార్ట్ అవుతుందో తెలీదు కదా. అయితే ఇక్కడ ఉన్నాయి కదా, అక్కడ కూడా వెళ్దాం. చిన్నది పొట్టి బీర, చాలా చిన్నది. ఇదైతే అసలు అంగుళం బీరకాయే. కాకపోతే పాలినేషన్కి పువ్వులు లేక లావుగా ఉండే బీరకాయలు ఉన్నాయి కదండి, అంటే చిత్రాడ బీర. చిత్రాడ బీర పువ్వు తెచ్చి దీనికి పాలినేషన్ చేయడం వల్ల ఆ చిన్న సైజు ఇందులో ఇప్పుడు అరిచేయి అంత వచ్చిందండి. అంగుళం బీర ఇది, కానీ అరిచేయి అంత వచ్చింది. చూసారు కదా. ఇది సీడ్స్ ఉంచుతానండి. ఇది ఒక వెరైటీ అనమాట. మన దగ్గర ఏంటంటే ఇలా క్రాస్ పాలినేషన్ చేయడం వల్ల రకరకాల బీరకాయలు మన గార్డెన్లో మనం పెంచుకోవచ్చండి. ఒకే మొక్కకి పూత రాదు. ఒక్కొక్కసారి ఓన్లీ పిందెలు వస్తాయి కానీ ఫీమేల్ ఫ్లవర్స్ వస్తాయి కానీ మేల్ ఫ్లవర్స్ రావు. అలాంటప్పుడు మనం దొరికిపోతాం కదా. అందుకనే నేను 4-5 రకాలైతే బీరపాదులు పెట్టేస్తాను. ఏదో ఒక పువ్వు తెచ్చి పాలినేషన్ చేసేస్తే అది బీరకాయగా చేంజ్ అవుతుంది మనకి. ఓకేనా అండి. ఇదండి ఇక్కడైతే బీర పిందెలు నేను ఇలాగా బీర మొక్కలు ఇలా పెంచుకుంటూ ఉన్నాను. అలాగే ఇక్కడ వేయకుండా వచ్చిన ప్లాంటేషన్ తెలుసు కదండి, ప్లాంట్ ఆ మొక్క అది బాగా ఎండిపోయింది, అసలు చిగురు కూడా లేదు. సో అదే నేను ఆలోచిస్తున్నాను తీద్దామా ఏంటని. ఎదుగుతూ వెళ్ళింది కానీ అసలు అది అక్కడ ఆగిపోయిందండి దీన్ని. సో ఇక్కడ చిగురు ఎక్కడ కనిపించట్లేదు, ఇంకా మరి ఎదుగుతుందా లేదా అనుకునే టైంలో ఇక్కడ చూశానండి. దీనిది ఇంకొక పాదు వచ్చి ఇక్కడ నేను ఒక బీరకాయ కట్ చేశాను కదా, మీకు చూపించాను బిఫోర్ వీడియోలో. అది ఇప్పుడు చిగురు పెడుతుంది. ఇగోండి చూసారా, పిందెలు వస్తున్నాయి. మొత్తం ప్లాంట్ అంతా బాగాలేదు, ఎక్కడ చిగురు లేదు పూత లేదు అనుకుంటే మరి అది లాగేసానంటే మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయింది చూసారా, అనవసరంగా వేస్ట్ అవును కదా, అందుకే ఇది ఉంచాను. అందుకని బీరపాదులు అయితే ఇలా నేను కొంచెం టైం తీసుకొని అయినా సరే కొంచెం టైం తీసుకుంటాను. ఎండిపోయిన ఆకులు అవి దూసేస్తాను కానీ తీగలు మాత్రం ఉంచుతాను అనమాట అండి. ఇది నేను చేస్తున్న చిన్న చిట్కా అనమాట. మొక్కలు గబుక్కుని తీసేయకూడదు. ఇగోండి బీర పిందె కూడా వస్తుంది చూసారు కదా.
ఇగో అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. అంటే ఇంక ఈ మొక్కకు ఇంకా వస్తాయనే అర్థం అనమాట. ఇగోండి ఇలాగా దీని తీగ ఇలాగ వెళ్ళి అందులోంచి అక్కడ ఉంది అదనమాట. అలా ఏవో ఉంటాయి. ఇప్పుడు ఈ ఎండిపోయిన ఆకులు అవి తీసేసుకున్నాం అనుకోండి, క్లీన్ అయిపోతాయి. ఇలా నేను బీర పిందెలు అయితే పాలినేషన్ చేసుకుంటూ ఉంటానండి. అధికంగా బీరకాయలు మనం హార్వెస్ట్ చేసుకోవాలి అంటే మాత్రం టిప్స్ కూడా మనం పాటించాలి తప్పకుండా. కొంచెం ఎదిగిన తర్వాత చిగురు కట్ చేయండి. నేనైతే కట్ చేయను, పక్క నుంచి బ్రాంచెస్ వచ్చేస్తే కట్ చేయక్కర్లేదండి. అంటే పొడవుగా ఎదుగు వెళ్ళిపోతుంది అనుకోండి, అది వేస్ట్ మనకి. అంటే ఎదిగేటప్పుడే మనం చూసుకోవాలి మొక్క పిందెలు వస్తున్నాయా లేదా. ఓన్లీ మేల్ ఫ్లవర్సే వచ్చి ఫీమేల్ ఫ్లవర్స్ రావట్లేదంటే మాత్రం టిప్ కట్ చేయాలి. చిగురు ఉంది కదా, ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది ఇలా వస్తుంది, ఫీమేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి కానీ మేల్ ఫ్లవర్స్ రాలేదనుకోండి, సారీ మేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి, ఫీమేల్ ఫ్లవర్స్ రాలేదనుకోండి, మనకి వేస్ట్ కదా. బీరపాదు ఎదుగుతూ వెళ్ళిపోతూ ఉంటుంది చాలా దూరం, కానీ అది మనకి ఇలా బీరకాయలు రావు. మరి ఆ టైంలో మనం చేయాల్సిన పని ఏంటంటే, ఇదిగోండి ఇక్కడ ఉంది కదా స్టార్టింగ్లో, ఇక్కడంటే నాకు ఫీమేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి కాబట్టి ఇది నేను కట్ చేయకూడదు. ఇక్కడ మేల్ ఫ్లవర్సే ఉండి మొక్కకి ఇవి రావట్లేదంటే ఇక్కడ కట్ చేసేయండి. చేసేస్తే పక్క నుంచి బ్రాంచెస్ వచ్చి అప్పుడు ఫీమేల్ ఫ్లవర్స్ కూడా వచ్చి బీరకాయలు వస్తాయండి పిందెలు. ఓకే అండి, ఇప్పుడైతే నాకు తెలిసిన చిట్కాలు ఎలా చేస్తూ ఉంటాను. బీరపాదులకు ఎక్కువగా నేను ఏంటంటే మెన్యూర్ ఎక్కువగా ఇస్తూ ఉంటాను. 15 డేస్కి ఒకసారి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది స్ప్రే చేస్తూ ఉంటాను, మొక్కలకి కూడా ఇస్తూ ఉంటాను. పెస్ట్ అది బీరపాదులకి అయితే పెద్దగా నేనైతే ఇప్పుడైతే అస్సలు లేవండి, బీరపాదులకి పెస్ట్ అనేది లేదు. కానీ కాకపోతే కొన్ని ఆకులు ఈ విధంగా అయిపోతాయి. ఇప్పుడు ఇలాంటి ఆకులు డ్యామేజ్ అయినట్లు కానీ ఎండిపోతున్నట్టు కానీ, లేదా చూడండి మిల్డ్యూ వస్తుంది, ఆకంతా కూడా బూజు పట్టినట్టు అయిపోతుంది. అలాంటి ఆకులు ఉన్నప్పుడు తీసేయాలండి. ఇలాగా రిమూవ్ చేసేసుకుంటే ఫ్రెష్ లీవ్స్ వస్తాయి. అప్పుడు ఆ పెస్ట్ అంతా కూడా మొక్కకి పాకకుండా హెల్తీగా ఎదుగుతుంది. ఓకేనా అండి, ఇదండి బీరపిందుల కోసం నేను బీరకాయలు కొంచెం తీసుకునే కేరింగ్ మీకు చెప్పాను. మరి వీడియో ఎలా ఉంది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్ని. మళ్ళీ మంచి మంచి టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్ అండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.